Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ CMR tomato market అయితే చూపిస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 14వ తేదీ జూన్ నెల 2025 సంవత్సరం. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఎలా వచ్చింది, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా మీరు ఈ వీడియోని చూసి తెలుసుకోగలరు. అండ్ ఈరోజు వచ్చేసి కోలార్ CMR tomato మార్కెట్కి ఏమాత్రం తగ్గకుండా స్టాక్ అయితే వచ్చిందండి. నిన్న మొన్నట్లాగానే దాదాపుగా 90,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 90,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. సో చాలా ఎక్కువ స్టాక్ అనే చెప్పొచ్చు. గత కొన్ని రోజులుగా తీసుకుంటే కనుక 20 బాక్సులు, సారీ 20,000 బాక్సులు, 30,000, 40,000, సో ఈ విధంగా వస్తుంది. బట్ 3 డేస్ నుంచి కంటిన్యూగా స్టాక్ ఏమాత్రం తగ్గకుండా వస్తూనే ఉంది ఇక్కడికి. అండ్ ఈరోజు కూడా 90,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు క్వాలిటీలు ఎలా ఉన్నాయి అనేది. అండ్ ఇప్పటికైతే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ గోలీ టమోటాలు యాక్షన్ అనేది జరుగుతుంది నాటికి సంబంధించి. అండ్ ఆ తర్వాత నాటి టాప్ క్వాలిటీ యాక్షన్ జరుగుతుంది. ఆ తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు అంటే డైలీ కూడా 3 డేస్ నుంచి స్టాక్ ఎక్కువగా వస్తుంది కాబట్టి యాక్షన్ అయిపోయేసరికి చాలా లేట్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా షేర్ చేస్తాను. అండ్ అలాగే లైవ్ యాక్షన్ కూడా. Thank you.